అన్నారు, చూపించాలి, చూపించాలి. 29 లక్షలు రోడ్డు వేసామన్నారు. చూపించాలి, చూపించాలి. 29 లక్షలు రోడ్డు వేసామన్నారు.
చూపించాలి,
29 లక్షలు రోడ్డు వేసామన్నారు.
జాజిలబంద్ రోడ్డు పనులు పూర్తి చేయాలి. జాజిలబంద్ రోడ్డు నిర్మాణ పనులు పూర్తి చేయాలి. పాడేరు ఐటీడీఏ పిఓ గారు, జిల్లా కలెక్టర్ గారు రోడ్డుని సందర్శించాలి. 29 లక్షల రూపాయలు వేసిన రోడ్డుని పరిశీలన చేయాలి. 29 లక్షల రూపాయలు వేసిన రోడ్డుని పరిశీలన చేయాలి. 29 లక్షల పిఓ గారి గ్రామాన్ని సందర్శించాలి. 29 లక్షల రూపాయల రోడ్డును పరిశీలన చేయాలి. రోడ్డు పనులు వెంటనే పూర్తి చేయాలి. రోడ్డు పనులు వెంటనే పూర్తి చేయాలి. జాజిలబంద్ అర్ల రోడ్డును వెంటనే పూర్తి చేయాలి. జిల్లా కలెక్టర్ గారు, ఐటీడీఏ పిఓ గారు మా గ్రామాన్ని సందర్శించాలి. 29 లక్షల రూపాయలు రోడ్డు వేసామన్నారు, మా రోడ్డు చూపించాలి. 29 లక్షల రూపాయలతో రోడ్డు వేసామన్నారు, ఆ రోడ్డు మాకు చూపించాలి. 27వ తారీఖు జరిగే జెడ్పీటీసీ మీటింగ్ వద్ద డోలి యాత్ర జయప్రదం చేయాలి. 27వ తారీఖు జరిగే విశాఖపట్నంలో జెడ్పీటీసీ మీటింగ్ వద్ద డోలి యాత్రను జయప్రదం చేయాలి. 29 లక్షల రూపాయలు ఖర్చు పెట్టామన్నారు, ఆ రోడ్డుని పరిశీలన చేయాలి. జిల్లా కలెక్టర్ అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేకించి మన జాజిలబంద్ రోడ్డుని పరిశీలన చేయాలి. ఆపి.
నా పేరు విజయ అండి. మాది జాజులబంద. ఆర్ల నుంచి జాజులబంద వరకు రోడ్డు చేయాలని అడుగుతున్నాము. మేము ఎన్నాళ్ళు ఈ డోలు మోతాలతో మోసుకుంటాము. ఈ రోడ్డు పూర్తి చేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము.
జాజిలబంద్ రోడ్డు నిర్మాణ పనులు పూర్తి చేయాలి. అల్లూరి జిల్లా, అనకాపల్లి జిల్లా మధ్యలో ఉన్నటువంటి పీటీజీ గ్రామాల రోడ్డు నిర్మాణ పనులు పూర్తి చేయాలి. అల్లూరి జిల్లా, అనకాపల్లి సరిహద్దు గ్రామాలైన పీటీజీ గ్రామాల రోడ్డు నిర్మాణ పనులు పూర్తి చేయాలి. రోడ్డు నిర్మాణ పనులు పూర్తి చేయాలి. రోడ్డు నిర్మాణ పనులు పూర్తి చేయాలి. రోడ్డు నిర్మాణ పనులు వెంటనే పూర్తి చేయాలి. రోడ్డు నిర్మాణ పనులు పూర్తి చేయాలి. రోడ్డు నిర్మాణ పనులు వెంటనే పూర్తి చేయాలి. ఆపు.